Welcome to MV NEWS. ఘనంగా సత్యసాయిబాబా 99వ జన్మదిన వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ శారదా నగర్లో ఉన్న శ్రీ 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 సత్యసాయిబాబా ఆలయం నందు 99వ జన్మదిన వేడుకలు శ్రీ సత్యసాయిబాబా సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యసాయి సేవా సమితి అధ్యక్షుడు రామకృష్ణ మాట్లాడుతూ, శనివారం సత్యసాయిబాబా జన్మదినం సందర్భంగా ఉదయం సుప్రభాతం, మహానగర సంకీర్తన నిర్వహించడం జరిగిందని, 9 గంటలకు శ్రీ సత్యసాయిబాబా వ్రతాలు చేయడం జరిగిందని, 10:30కు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, సబ్ జైల్లో ఖైదీలకు, రోగులకు రొట్టెలు, పళ్ళు పంపిణీ చేయడం నిర్వహించడం జరిగిందని అన్నారు. మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం మరియు 3 గంటలకు వస్త్రదానము, 5 గంటలకు వేద పారాయణము, 6 గంటలకు ఉయ్యాల సేవ, మంగళహారతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయిబాబా సేవా ట్రస్ట్ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే వేచలపు శ్రీరామమూర్తి నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులు తమ సహాయ సహకారాలు అందించడం జరిగిందని, వారికి శ్రీ బాబా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని ఈ సందర్భంగా అన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
సుఖం నిత్యం. ప్రభువు పరమకృప తమ అయాచితములను వసించి లోకమున సంహరించు కృపామయుడు. ఒకసారి శ్రీవారి భక్తవృందంలోని ఒకతనికి ఉద్యోగం చేయ తీవ్రంగా జ్వరం వచ్చింది. ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ వారు చేసే ప్రయత్నం చేసి కానీ వ్యాధి తీవ్రంగా ఆలోచించి చేయగల ప్రయత్నంలో ప్రయత్నం నిర్ధారించింది. ఇది తుండగా వ్యాధిగ్రస్తుని తల్లి విపరీతమైన దుఃఖంతో శ్రీవారి పిలిపించి ప్రార్థించింది. వారి వచ్చే ఆఫీసు వారు బంధువులు అందరూ వచ్చి పెద్దల విద్యలు ధైర్యం ఒక్కరికి కూడా చిక్కలేదు. ఏడుండగా ఉన్న సాయంకాలం హఠాత్తుగా లాభం కుటుంబానికి ఆ రవిని వేరే శ్రమం చేసి ఎవరి దాని వారు వేరే. అప్పుడు బంధువులు, మిత్రులు, తల్లి యుగం నెగ్గిన ప్రభువు పరమకృప తమ అయాచితములను రచించి లోకమున సంధక్యు ప్రభావి. ఒకసారి శ్రీవారి భక్తులంలోని ఒకతనికి ఉద్యోగం చేయడానికి తీవ్రంగా జ్వరం వచ్చింది. ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ వారు చేరే ప్రయత్నం చేసి కానీ వ్యాధి తీవ్రంగా ఆలోచించి చేయగల ప్రయత్నంలో ప్రయత్నం విచారించి ఇది ఉండగా వ్యాధిగ్రస్తం తల్లి విపరీతమైన దుఃఖంతో శ్రీవారి పిలిపించి ప్రార్థించింది. ఆ రాయితో వచ్చే ఆఫీసు వారు బంధువులు అందరూ వచ్చి పెద్దల విద్యుడి ధైర్యం ఒక్కరికి కూడా చిక్కలేదు. ఏడుండగా సాయంకాలం ఆ డాక్టర్ లాభం కుటుంబానికి ఆ రవిని వేరే శ్రమం చేసి ఎవరి దాని వారు వేరే. అప్పుడు బంధువులు, మిత్రులు, తల్లి పిల్లలు రాత్రి 12 గంటలాయన మృత్యు వరకు అప్పగించగా మనిషి బాబోతనం స్పష్టంగా ధరించి ప్రదర్శన అంటే తెల్లవారుసరే వ్యాధి తగ్గింది. వ్యాధి మాయమైనది. ఉదయం యథాప్రకారం డాక్టర్ వచ్చి ఆ రాగి గృహమునకు ఎగిరి కొద్ది కాలంలో అతను సంపూర్ణ ఆరోగ్యం శ్రీవారి ధన్యుడు పుట్టపర్తి రాగా శ్రీ భగవాన్ అతని వాత్సల్యంతో పెరిగి ఎక్కి వల్ల పుట్టినది కిరాబాని పలికి దీవించి పంపిరట. ఈ ప్రసంగ మాత్రం చేత రోగి మృత్యుముఖం నుండి రక్షించి కావాన శ్రీ సత్యాయ భగవాన శక్తుల అందములు అగోచరములు. అట్టి పరాత్పరుడు తమ అపారకరుణను ఏ వేళకు ఏ పూల ఎవరిపై ప్రసరింపజేయుదురో విషయము ఎవరికి యుగం పర్యంతం తలకిందలుగా తమ ఎవరు కూడా ఆ కారణంగా కాపాడి అది వారి సర్వ సమత్వ భావన ప్రభావమే. కానీ పూర్తి ప్రాంతంలో ప్రసంగ మాత్రం చేత రోగి మృత్యుముఖం నుండి రక్షించి కావాన శ్రీ సత్యాయ భగవాన శక్తుల అందములు అగోచరములు. అట్టి పరాత్పరుడు తమ అపారకరుణను ఏ వేళకు ఏ పూల ఎవరిపై ప్రసరింపజేయుదురో విషయము ఎవరికి యుగం పర్యంతం తలకిందలుగా తమ ఎవరు.
సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య చరణాల మీద ప్రణామాలు చేస్తూ నేడు భగవాన్ సత్యసాయిబాబా వారి 99వ జన్మదిన వేడుకలు అతి వైభవంగా నర్సీపట్నం శారదానగర్ సత్యసాయి సేవా సమితిలో నిర్వహించబడుతున్నాయి. జన్మదిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం 5 గంటలకు సాయి భక్తులందరి చేత నగర సంకీర్తన, తదుపరి 9 గంటలకి మహిళలచే వ్రతములు, 10 గంటలకి భగవాన్ సత్యసాయిబాబా వారి దివ్య ప్రసాదం జైల్లో ఖైదీలకు అలాగే హాస్పిటల్లో బాలింతలకు అందించడం జరుగుతుంది. 12 గంటలకి మహానారాయణ సేవ, సుమారు 5000 మంది భక్తులకి స్వామివారి ప్రసాదం అందించబడుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటలకు పేదలకు వస్త్రదానం, 5 గంటలకు పండితులచే వేద పఠనము, 6 గంటలకు ఉయ్యాల సేవతోటి ఈరోజు కార్యక్రమాలు ముగుస్తున్నాయి. స్వామివారు చెప్పింది ఏంటంటే, మానవ సేవే మాధవ సేవ, తోటి మనిషికి సహాయం చేయమని చెప్పేసి స్వామి చెప్పారు. అందరి దేవుళ్ళు కూడా సమానమైన కూడా స్వామివారు తెలియజేశారు. నన్ను ఒక్కరినే పూజించడం కాదు, ప్రతి ఒక్క దేవుణ్ణి కూడా పరమాత్మ స్వరూపుగా భావించి పూజించమని స్వామివారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా స్వామివారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, వారి కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరాం.